Rajanna Sircilla జిల్లాకు పద్నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చినాం. పద్నాలుగు వందల ఎనిమిది కోట్ల ఆరు లక్షల రూపాయలు ఇచ్చినాం సిరిసిల్లకు. ఉపాధి హామీ కోసం, ఉపాధి హామీ పథకం కోసం మూడు వందల ఎనభై ఐదు కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపెనీ మెటీరియల్ కోసం రెండు వందల పదమూడు కోట్ల ఒక లక్ష రూపాయలు ఇచ్చినాం. మొక్కల పెంపకం కోసం రెండు వందల అరవై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఇచ్చినాం. ఈ స్వయం ప్రకటిత మేధావి కానీ ట్విట్టర్ టిల్లు కానీ ఇవాళ ఆన్సర్ చెప్పు. రెండు వందల అరవై ఆరు కోట్లు ఈ సిరిసిల్ల జిల్లాకు కేంద్ర ప్రభుత్వం చెట్లు నాటడానికి ఇచ్చింది. ఏడవైనా చెట్లు ఉన్నాయని ఎక్కడైనా? ఈ రెండు వందల అరవై ఆరు కోట్లు సిరిసిల్ల జిల్లాలో చెట్లు నాటితే సిరిసిల్ల మొత్తం అడుగు లెక్క కాడాలి. ఏడవైన పైసలు, ఏడవైన పైసలు చెప్పుదా సమాధానం చెప్పరి, చెప్పొద్దా మేము? అలా పద్నాలుగో పదిహేనో ఆర్థిక సంఘ నిధులు నూట డెబ్బై ఐదు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రై సైకిళ్ళ కోసం డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం ఇరవై మూడు కోట్ల నలభై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. సీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద మూడు వందల నలభై కోట్ల రూపాయలు ఇచ్చినాం. ప్రధానమంత్రి సడక్ యోజన కింద మూడు కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇది సిరిసిల్ల జిల్లాకు సంబంధించి, సిరిసిల్ల అసెంబ్లీకి సంబంధించి ఆరు వందల అరవై ఒక్క కోట్ల రూపాయల పదిహేడు లక్షల రూపాయలు ఇచ్చినాం. ఉపాధి కూలీ కోసము రెండు వందల తొమ్మిది కోట్ల నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినాం. మెటీరియల్ కంపోనెంట్ కోసము నూట ఇరవై ఒక్క కోటి అరవై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. మొక్కల పెంపకానికి నూట నలభై నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చినాం. పద్నాలుగవ పదిహేనవ ఆర్థిక సంఘ నిధులు ఎనభై ఐదు కోట్ల అరవై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. ట్రైసైకిల్ కోసం ముప్పై ఐదు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. మరుగుదొడ్ల నిర్మాణం కోసం పదకొండు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. సీఎం కిసాన్ సమ్మాన్ నిధి పేరు మీద ఎనభై ఎనిమిది కోట్ల పది లక్షల రూపాయలు ఇచ్చినాం. లెక్క చెప్పాను. మరి నువ్వు ఎన్ని ఇచ్చినావో గ్రామ గ్రామానికి నువ్వు వేసుకో పోస్టర్, నువ్వు వేసుకో పోస్టర్. దేశం మొత్తం ఇచ్చిర్రు, మేమెందుకు ఇక్కడ ఇక్కడనే ఇచ్చిరా అంటే, మరి దేశం మొత్తము ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కట్టించినప్పుడు ఎందుకు ఇల్లు కట్టియలే? దేశం మొత్తం చెట్లు నాటారు, నువ్వు ఎందుకు చెట్లు నాటలే? ఎందుకు నాటాలి చెట్లు ఇవ్వాలా? దేశం మొత్తం పద్నాలుగో పదిహేను ఆర్థిక సంవత్సరం గ్రామాలు అభివృద్ధి చేసిర్రు, నువ్వు ఎందుకు అభివృద్ధి చేయలే? దేశం మొత్తం మోడీ గారు నేరుగా గ్రామ పంచాయతీ నిధులు ఇస్తే అంతా డైవర్ట్ చేయలే. మీ అయ్యా ఎందుకు డైవర్ట్ చేసి నిధులని? కాబట్టి వాస్తవాలను పక్కదారి పట్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది. బీఆర్ఎస్ పార్టీకి పరోక్షంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తున్నది. కాబట్టి ఏం చేసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ పదిహేడు సీట్లు పక్కా గెలుస్తాం. వీళ్ళ లాలు చిత్రాన్ని ప్రజలు గమనించే స్థితిలో లేరు, వాళ్ళను పట్టించుకునే స్థితిలో ప్రజలు లేరు. ఇవాళ దేశానికి మోడీ అవసరం. మోడీ లేని దేశాన్ని దేశ ప్రజలు ఎవరు ఊహించుకోవట్లేరు. ఈ దేశాన్ని రక్షింపబడాలంటే, పేదలు బాగుపడాలంటే, రామరాజ్యం రావాలంటే, రామరాజ్యం తిరిగి పునర్నిర్మాణం ఇంకా జరగాలంటే, కొనసాగాలంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం రావాలని ప్రజలు చూస్తున్నారు. కాబట్టి ఇవాళ ప్రజలు ఆలోచించాల్సిందిగా అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నాను.